పిచ్చే పిచ్చే భాష పిచ్చే.
మీరు ఓపెన్ చేసి
ఈ నేలకు తిరిగి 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 చెప్పులు అరిగిపోయి ఏం సినిమా అన్నీ కలిపి ఒకే కట్ట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం బా, ఎందుకు అంత రఫ్గా పెట్టినారు? స్మూత్గా చేయలేదా దాన్ని?
చేయాలి చేయాలన్నా.
ఇంకా ఉందే పని.
ఉండాలి.
ఓ, తక్కువ ఉంటే ఈడకి లాగింటారు కదా, ఇబ్బంది ఏమైనా ఉంటే యాడ కావాలంటే ఆడ చేసుకో.
అంటే మీరు బొమ్మలే కొట్టమంటే ఎట్లా? నీ తట్లకే వస్తుంది.
తింటుందా? తింటుంది. నువ్వేం మన మీద పెట్టినా భయపడుతుంది. భయపడుతుంది, నెమ్మదిగా ఉండిపోయింది.
గౌరవ శాసనసభ్యులు, మన ప్రీతమ నాయకులలోని మహిళా శక్తులందరూ కూడా సారు వేదిక వైపు వచ్చేంత వరకు మనము హర్షధ్వానాలతో వారిని స్వాగతించవలసిందిగా మనం అందరినీ కూడా కోరుకుంటున్నాము. మహిళా సోదరులు ముక్కులు కుర్చీలు లేకపోతే ఉన్నాయి. శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి సారు కార్యక్రమానికి విచ్చేశారు. కూడా
పైకి వచ్చిన తర్వాత
కోరుకుంటున్నాము.
మా స్టేజ్ మీద మన సంఘమిత్ర బొకేలు
మరి సంఘ సభ్యులకు అభివాదం చేస్తూ సారు కార్యక్రమ వేదిక వచ్చేస్తున్నారు.
సార్
గట్టిగా చప్పట్లతో గౌరవ శాసనసభ్యులు ప్రీతమ మరి వారితో పాటు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గౌరవ జెడ్పీటీసీ శ్రీమతి సుష్మా రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ మోహన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాము. తర్వాత Chandrasekhar, assistant branch manager, Indian Bank Rayapeta వారిని కూడా వేదిక మరియు శైలేశ్వర్ రాయపేట సార్, కల్లుపల్లి బ్రాంచ్.
నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు ఏదైతే పెద్దపంజాణి మండలంలో స్వయం సహాయక సంఘాలకు రుణమేళ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. రుణాల మంజూరుకు సంబంధించినటువంటి పత్రాలను ఈరోజు మీకు అందించబోతున్నాం. ఈ సందర్భంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి నాడు మహిళలందరూ కూడా ముఖ్యంగా గుళ్ళకు వెళ్ళాలనుకుంటారు. అయినా ఈరోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఒక గంట సేపే త్వరలో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. మహిళలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి, నూతన సంవత్సరం, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పే అవకాశం ఈరోజు ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే భారతదేశంలో మహిళలు శత శాతం ఉన్నారు. దేశం అభివృద్ధి పదంలో నడవాలంటే మహిళలను కూడా ఆర్థిక రంగాల్లో, సామాజిక రంగాల్లో, విద్యా రంగంలో పురుషులతో సమానంగా తీసుకొచ్చిన రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈ దేశాన్ని పాలించినటువంటి నాయకులందరూ కూడా గతం నుంచి చెప్తా వచ్చారు. అయితే మొట్టమొదటగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తి హక్కులో సమాన వాటా కల్పించడం, మహిళలను ఆర్థిక పరంగా సామాజిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి అంశాన్ని బీజం వేసినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పే సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళల్ని ఒక గ్రూపుగా చేసి ఆ గ్రూపుకు బ్యాంకులకు అనుసంధానం చేసి బ్యాంకర్స్ నుంచి రుణ సహాయం అందించి వాళ్ళని ఆర్థిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇది వరకు చూసింటారు, పురుషులు ఎప్పుడైనా బ్యాంకులకు అప్పు కోసం పోతే నీ పాస్బుక్ ఏది, నీ ఆస్తి పత్రం ఏది, నువ్వు ఎట్లా తిరిగి ఆ లోన్ రీపేమెంట్ చేస్తావు అని అడిగేటువంటి సందర్భాలు చూసాం మేము. ఈరోజు మహిళా సంఘాలు మీ సంఘాలు ముందుకు వచ్చి బ్యాంకర్సే నేరుగా ఎలాంటి దానికి ఆస్తి తాకట్టుకు సంబంధించినటువంటి వ్యవహారం లేకపోయినా మీకు డైరెక్ట్ గా లోన్ ఇచ్చి ఆ సంఘాల ద్వారా, గ్రూప్ ద్వారా, పొదుపు ద్వారా మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి ఈ రోజు అవకాశం కలిగిందంటే దానికి కారణం ఇటు పక్క బ్యాంకర్స్ కాదు, అటు పక్క చేసినటువంటి నాయకులు కాదు. దీనికి ప్రధాన కారణం తీసుకున్నటువంటి అప్పులు తిరిగి కట్టేటువంటి అలవాటు చేసుకున్నటువంటి ఈ మహిళా సంఘాలు అని చెప్పే సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా.
Audio Jungle.